పెద్ద మొత్తంలో సరుకు తీసుకున్నప్పుడు ఈ విధంగా ఒకదాని మీద ఒకటి హైట్ పెట్టాలి. కారణం వేరే వ్యాపార. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తెల్లవారుజామున 5 గంటలకైతే ఇంటి నుంచి బయలుదేరామండి నేను మా ఆయన మార్కెట్ కి. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు కదా, సిస్టర్ మీరు వీడియోస్ ఎలా షూట్ చేస్తారు అని. నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడైతే ఎడమ చేతిలో ఫోన్ పట్టుకొని నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. నాకు ఉన్నది ఒకటే ఫోన్. దూరం నుంచి వచ్చే రైతులు 90% వరకు రాత్రే వచ్చేస్తారండి ఈ విధంగా లారీలో సరుకు తీసుకొని. పప్పాయ కేజీ 14 రూపాయలకి ఇచ్చినారు, 20 కేజీలు తీసేసుకున్నాం. ఇంకా జామకాయలు అయితే 6 బాక్సులు తీసుకున్నారండి, స్పాంజ్ జామకాయలు. మార్కెట్ లో ఎప్పుడు కూడా పెద్ద మొత్తంలో సరుకు తీసుకున్నప్పుడు ఈ విధంగా ఒకదాని మీద ఒకటి హైట్ పెట్టాలి. కారణం వేరే వ్యాపారస్తులకి అలాగే అమ్మే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికండి. ఇవి వేరే వాళ్ళకి అమ్మేసామని గుర్తు ఈ విధంగా పెడితే. ఆటోలో సరుకు బండి దగ్గరికి రాగానే 10 నిమిషాలు కూడా సరుకు మన దగ్గర లేదండి. ఒక బాక్స్ మాత్రమే పెట్టుకున్నాము. మిగతా 5 బాక్సులు ఆటోలోనే వెనక్కి పంపించామండి. తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాం. బాక్స్ మీద 20 రూపాయలు పెట్టి. మనం కొన్నది 500 రూపాయల బాక్స్, మనం ఇచ్చింది 520 రూపాయలకి. కారణం మన బండి ముందు సేమ్ సరుకు పెద్ద మొత్తంలో తీసుకొచ్చి పెట్టేశారు. ఈ టెన్షన్ ఎందుకు అనేసి అలా ఇచ్చేసాం. బిజినెస్ లో ఎప్పుడు కూడా మనం కాంపిటీషన్ వెళ్ళకూడదండి ఇంకొకరికి. సేమ్ సరుకు అమ్ముతున్నప్పుడు కొంచెం డిస్టెన్స్ ఉండాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.